ఓటింగ్‌కి గాని, జనసేన టీడీపీ కూటమికి గాని.
ఆ తెలుగుదేశం జనసేన కూటమికి భారీ షాక్ ఇచ్చినటువంటి పరిణామం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ రకంగా కాపులు ఎవరి కాళ్ళు ఓట్లు వేసుకుంటారు, ఎక్కడికక్కడ పోలరైజ్డ్ ఓటు పోతుంది అప్పుడు.
అంతే. హ్మ్. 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 ఖచ్చితంగా.
అది ఆ టైపులోకి ఒక మంచి స్కెచ్ చేసినట్టే.
హ్మ్.
కాకపోతే ఎంతవరకు వీళ్ళు లేదా ఏది అంగీకరిస్తారనేది మాత్రం కన్ఫర్మేషన్ లేదు.
అంటే రాధా వైపు నుంచి చూసుకున్నంటే ఆల్రెడీ ఆయన కూడా వైసీపీ నేతలే తిరుగుతున్నారు. వైసీపీ నేతలతోనే ఆయన కూడా తిరుగుతున్నాడు.
అతను ఎప్పుడు వాళ్ళతో తిరుగుతాడు తెలుగుదేశంలో ఉన్నప్పుడు కూడా.
హ్మ్.
అది వాళ్ళది పార్టీల కంటే కూడా స్నేహం వాళ్ళది.
హ్మ్. అంటే టీడీపీ నేతలు కూడా దూ దూరంగానే ఉంటున్నారు కదా!
వంశీ
ఆయనతో కలిసి ఉండట్లేదు కదా!
టీడీపీ నాయకులు అట్టగా సరదాగా వీళ్ళతో కలిసి ఎంజాయ్ చేసే బ్యాచ్ కాదు.
ఇప్పుడు మన రంగా గారి విగ్రహ ఆవిష్కరణలో ఏ టీడీపీ నేత ఆయన వెంట ఉన్నాడు?
మీకు సింపుల్ లాజిక్ చెప్తానండి.
ఆ!
దేవినేని ఉమా, పయ్యావుల కేశవు, లేకపోతే ధూళిపాళ నరేంద్ర, ఈ బ్యాచ్ కలుపుకోవచ్చు రాధాని.
హ్మ్. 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 హ్మ్.
కానీ వీళ్ళంతా ఇది ఒక సామాజికంగా మేమంతా ఆధిపత్యం అనేటువంటి ఫీలింగ్గా, లేకపోతే కలుపుకెళ్ళే ప్రయత్నం ఎప్పుడు చేయలే రాధాని.
హ్మ్. హ్మ్.
రాధా వచ్చేటప్పటికి మళ్ళీ వంశీ, మరి వాళ్ళు అదే సామాజిక వర్గమే కదా, కోల కొడాలి నాని, వాళ్ళు మాత్రం కలుపుకెళ్ళారు రాధాని.
హ్మ్. అవును. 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 నాని. ఆ! ఫ్రెండ్లీగా ఉంటారు ఈయనకి. హ్మ్.
కాబట్టి కలుపుకెళ్ళే వాడిని బట్టి ఉంటుంది.
అవును.
తెలుగుదేశం ఆత్మతో ఉన్నటువంటి టైంలో కూడా కొడాలి నాని రాధాతో మంచి స్నేహమే చేశాడు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి కలుపుకెళ్ళే తత్వం వాళ్ళకుంది, వీళ్ళకి లేదు.
హ్మ్.
ఇప్పుడు రాధాకున్న ఆప్షన్ ఇటు, రాధా దగ్గర డబ్బులు లేవు, ఉన్న స్థిరాస్తి తప్పించి ఏం లేదు.
అవును. హ్మ్.
ఆ స్థిరాస్తి కూడా పరిమితంగా ఉంది
పొలిటికల్‌గా కూడా రా రాధాకి పర్సనల్‌గా ఇప్పుడు do or die సిట్యుయేషనా ఇప్పుడు?
అంతే.
ఫైనల్‌గా. ఇప్పుడు గనక ఆయన గెలవకపోతే?
ఇప్పుడు ఈ టైంలో అతను వాడుకోగలిగితే అద్భుతం.
హ్మ్.
అయితే అతను వాళ్ళ చెల్లెల్ని రాణిస్తానికి ఒప్పుకుంటాడా లేదా అనేది డౌట్.
హుహు. హ్మ్. అంటే అక్కడేనా?
తనే సెంట్రల్ నుంచి చేస్తానంటాడేమో, దాని దగ్గర ఏమైనా ప్రతిబంధకం అవుద్దేమో చూడాలి.
హుహు. హుహు. రైట్.